న్యాయం. కొన్ని సంవత్సరాలుగా మోదిపూర్ రాజధాని నగరం ఒక దొంగల ముఠాదయకు వదిలివేయబడింది. వారు అత్యంత సాహసోపేతమైన దొంగతనాలు చేశారు. సాయుధ కాపలాదారులను సులభంగా ఓడించారు మరియు అతిపెద్ద తాళాలు బిగించిన బోల్టులను కూడా లెక్కచేయలేదు. ధనవంతులైన పౌరులు చాలా అసంతృప్తిగా ఉన్నారు మరియు రాజును ప్రత్యేక దళాన్ని పెంచమని కోరుతూ వినతులతో వేధించారు, ఎందుకంటే భారీ బహుమతులు అందించడం కూడా నిష్ఫలమని కాలం నిరూపించింది. ఈ దొంగల ముఠాలో ముగ్గురు లేదా నలుగురు సమర్థులైన వ్యక్తులు ఉన్నారని, వారికి నగరంలోని ప్రజలు ఆశ్రయం కల్పిస్తున్నారని రాజు అధికారులు ఖచ్చితంగా ఉన్నారు. చివరికి ఈ మాయా దొంగలను తానే స్వయంగా కనిపెట్టాలని రాజు నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఒక పేదవాడి వేషం వేసుకుని నగరంలోని పేద ప్రాంతంలో బస చేశాడు. ప్రతి సాయంత్రం అతను మార్కెట్ ప్లేస్లో కనిపించేవాడు. రాజు ఉదారంగా కొనిచ్చిన వైన్ను తాగే ఉత్సాహభరితమైన గుంపు అతన్ని చుట్టుముట్టేది. మరియు రాజు సుదూర రాజ్యంలోని ఒక బందిపోటుగా తన సాహసాల గురించి భయంకరమైన కథలను చెప్పగా వారు మంత్రముగ్ధులై కూర్చునేవారు. ఒక రాత్రి రాజు చీకటిగా మెలికలు తిరిగిన సందులగుండా తన బసకు వెళ్తుండగా అకస్మాత్తుగా ముగ్గురు వ్యక్తులు అడ్డగించారు. వారు బాగా ఆయుధాలు కలిగి ఉండటం చూసి రాజు తెలివిగా ఎటువంటి ప్రతిఘటన చూపలేదు. అంత తొందరవద్దు మిత్రమా, ముగ్గురిలో పెద్దవాడు స్పష్టంగా నాయకుడు అన్నాడు. నువ్వు చాలా మాట్లాడతావు, కాని నువ్వెవరు మరియు ఈ నగరంలో నీకేం కావాలి? రాజు కేవలం భుజాలు ఎగరేశాడు. బహుశా నేను ప్రసిద్ధ దొంగనై ఉండవచ్చు మరియు ఈ నగరంలో ఒక సమర్థవంతమైన ముఠా ఉందని విని వారు నా ప్రతిభను ఉపయోగించుకోగలిగితే బహుశా నేను వారితో చేరతానేమో. మంచి ఆలోచనలా ఉంది, నాయకుడు రాజును చూస్తూ అన్నాడు. ఈ దేశంలో అత్యుత్తమ దొంగలం మేమే. నేను ఏ తాళమైనా తెరవగలను. ఈ మనిషి ఎక్కడైనా దాచిన సంపదను వాసన చూడగలడు మరియు ఈ మరొక మనిషి కాపలాదారుల ఆచూకీని దూరం నుంచే పసిగట్టగలడు. ఇప్పుడు నువ్వు ఏమి చేయగలవు? నాకు ప్రత్యేక శక్తులు ఉన్నాయి, రాజు ధైర్యంగా అన్నాడు. నేను నా బొటనవేలును క్రిందికి తిప్పితే ఒక మనిషి చనిపోతాడు. లేదా నేను నా వేలును పైకి లేపితే నేను ఒక మనిషికి ప్రాణమివ్వగలను. నాయకుడు తలగోక్కున్నాడు. నువ్వు దొంగతో పాటు ఒక మాంత్రికుడివి కూడా అయి ఉండాలి. నువ్వు ఒక దొంగతనానికి మాతో చేరవచ్చు. అప్పుడు నువ్వు ఎంత సమర్థుడివో చూద్దాం. అది బాగుంది, రాజు బదులిచ్చాడు. అయితే రాజు ఖజానానే ఎందుకు దోచుకోకూడదు? అది పెద్ద మొత్తంలో సంపదన ఇవ్వాలి. మొదట ఆ ముగ్గురు దొంగలు అటువంటి భయంకరమైన పనికి వెనుకాడారు. కాని రాజు బహుశా వారు భయపడుతున్నారని సూచించినప్పుడు వారు త్వరగా అంగీకరించారు మరియు నలుగురు అర్ధరాత్రి రాజభవనం గోడల దగ్గర కలవాలని ప్లాన్ చేసుకున్నారు.
అర్ధరాత్రి అయ్యింది. ఆ నలుగురు వ్యక్తులు రహస్యంగా రాజభవనం గోడ ఎక్కారు మరియు అదృష్టవశాత్తూ చుట్టూ కాపలాదారులు ఎవరూ లేనట్లు అనిపించింది. ఖజానా భవనం వైపు వెళుతుండగా దొంగల నాయకుడు పెద్ద తాళాన్ని పెద్దగా శ్రమపడకుండానే తీసి తలుపు తెరిచినప్పుడు రాజు ఆశ్చర్యపోయాడు. లోపలికి వెళ్లగానే ఆ ముగ్గురు దొంగలు దురాశతో కూడిన చేతులతో విలువైన ఆభరణాలు మరియు బంగారు నగలతో సంచులను త్వరగా నింపుకున్నారు. నిజానికి అర్ధరాత్రి దొంగలను కలవడానికి ముందు రాజు తన కాపలాదారులకు హెచ్చరిక చేసి దొంగలను పట్టుకోవడానికి ఆదేశాలు ఇచ్చాడు. ఈలోగా దొంగలు అంత సంపదను చూసి పూర్తిగా నిమగ్నమైపోయారు. విలువైన వస్తువులను సంచుల్లో మరియు తమ దుస్తులలో కుక్కుకుంటుండగా వారి ఆలోచనలు ఎక్కడో దూరంగా ఉన్నాయి. అకస్మాత్తుగా రాజు యొక్క మొత్తం కాపలాదళం ఖజానాలోకి ఉరుకులు పరుగులుగా వచ్చింది మరియు దొంగలు కదలకముందే వారిని అదుపులోకి తీసుకుని బంధించి నేలమాళిగలకు తరలించారు. మరుసటి ఉదయం ఆ ముగ్గురు ఖైదీలను ఉరిశిక్ష వేదిక దగ్గర రాజు ముందు హాజరుపరిచారు. మునుపటి రాత్రి తమ సహచరుడు రాజు అని తెలిసి వారు ఆశ్చర్యంతో నోరు తెరిచి నిలబడ్డారు మరియు అతని ముఖంలో ఉన్న కఠినమైన రూపాన్ని చూసి అతను దయచూపడని వారు గ్రహించారు. మీరు ఈ నగరంలో చాలా ఇబ్బంది కలిగించారు, రాజు తన కుడిచేయి చాచి బొటనవేలును క్రిందికి తిప్పుతూ అన్నాడు. మిమ్మల్ని ఉరితీయడానికి ముందు మీకేమైనా చెప్పాలా? దొంగల నాయకుడు ప్రశాంతంగా రాజువైపు చూశాడు. మహారాజా, మీకు రెండు నైపుణ్యాలు ఉన్నాయని మీరు మాతో చెప్పారు. దురదృష్టవశాత్తూ మీరు మీ బొటనవేలును క్రిందికి తిప్పడం చూశాం. ఇప్పుడు దయచేసి మీ దయతో మీ వేలును పైకి లేపాలని మేము కోరుకుంటున్నాము. రాజు చిరునవ్వుతో అతన్ని అభినందించాడు. మీరందరూ భవిష్యత్తులో ఎవరినీ దోచుకోమని ప్రమాణం చేస్తే నేను మిమ్మల్ని క్షమించడమే కాకుండా దొంగల నుండి నగరాన్ని రక్షించడానికి నా సేవలో తీసుకుంటాను. మీరు నేరాన్ని విడిచిపెట్టి ప్రజా సంక్షేమానికి సేవ చేస్తే న్యాయం మరియు దయ అనుసరించవచ్చు.